హలో అండి, ఈరోజు నేను మీకు అందరికీ గుమ్మడికాయ కర్రీని చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ గుమ్మడికాయ అండి చాలా మనకి అందులో వాటర్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి, మన శరీరానికి చాలా మంచిది. మనము వెయిట్ లాస్ అవ్వడానికి కానీ బీపీలు షుగరు కంట్రోల్లో ఉండడానికి కూడా ఈ గుమ్మడికాయ చాలా ఉపయోగపడుతుంది. ముందుగా ఒక పాన్ తీసుకున్నాను, అందులో ఆయిల్ తీసుకున్నాను. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఇందులో పోపు గింజలు ఇందులో అన్నీ కలిపి పెట్టుకున్నాను. జీలకర్ర, తర్వాత ఆవాలు, మినపప్పు, శనగపప్పు అవన్నీ కూడా కలిపి ఉంచుకున్నాను. ఇవి ఇందులో వేసిన తర్వాత ఇవి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కొంచెం చిటపటలాడాలి ఇవన్నీ కూడా. అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకోవాలి దీంట్లో. కొంచెం కొంచెం పసుపు వేయాలి ఇందులో. వేసుకున్న తర్వాత గుమ్మడికాయ ముక్కల్ని నేను ఉడికించి పెట్టుకున్నాను. ఈ ఉడికించిన గుమ్మడికాయ ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. ఈ గుమ్మడికాయల్లో గింజలు తీసేసి వీటిని సన్నగా కోసేసుకొని వీటిని ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకొని ఇవి కొంచెం ఇందులో ఫ్రై అవ్వనివ్వాలి. అయితే ఇందులో పసుపు వేయకపోయినా పర్వాలేదు, కాకపోతే ఇది మనకి కలర్ఫుల్గా కనిపించాలి కాబట్టి ఇందులో కొంచెం నేను పసుపు వేశాను. ఇది తినడానికి చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుందండి. గుమ్మడికాయ కదా, వాసన వస్తుందేమో బాగుండదు అని అనుకోకండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ప్లస్ ఆరోగ్యానికి మంచిది కాబట్టి దీన్ని కంపల్సరీ మనము వండుకుందాం. దీన్ని కొంచెం సేపు ఇట్లా వేయించిన తర్వాత కొంచెం ఉడకాలి ఇందులో ఇది. అయితే నేను ఆల్రెడీ దీన్ని ఉడికించాను కదా, ఉడికించాను కాబట్టి తొందరగా ఉడికిపోతుంది అనమాట. తర్వాత ఇది మనకి రుచిగా ఉండాలి కదా, అందుకని శనగపప్పుని ఉడికించి పెట్టానమాట. ఈ ఉడికించిన శనగపప్పు ఇందులో వేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు ఇది తిన్నారంటే మళ్ళీ దీన్ని వదిలిపెట్టరు. ఇది ఎక్కువగా మంతిని వైపు, ధర్మపురి వైపు వీళ్ళు బాగా వండుతూ ఉంటారు. ఇది మనము ఒకసారి అలవాటు చేసుకున్నామంటే మనకి ఈ సీజన్లో గుమ్మడికాయలు బాగా దొరుకుతాయి. వాటిని తెచ్చుకొని మనం స్టోర్ చేసుకొని పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు దీన్ని మనం మంచిగా చేసుకోవచ్చు అనమాట. ఇది ఆల్రెడీ నేను ఈ శనగపప్పును నానబెట్టి తర్వాత దాన్ని ఉడికించాను. ఉడికించడం వలన ఇది మనకి ఈ కర్రీ అనేది చాలా తొందరగా అయిపోతుంది అనమాట.
దీంట్లో కొంచెము సాల్ట్ వేద్దామండి. నేను సాల్ట్ చాలా తక్కువ వాడతాను, అది కూడా పింక్ సాల్ట్ మాత్రమే వాడతాను నేను. మీరు కూడా అది వాడితే చాలా బాగుంటుంది. ఈ సాల్ట్ కొంచెం వేసుకొని దీన్ని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. చూసారా గుమ్మడికాయ ఏ విధంగా తయారైందో? అంటే ఇది మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టింది కాబట్టి తొందరగా ఉడుకుతుంది అనమాట. తొందరగా ఉడుకుతుంది. శనగపప్పుతోటి కలిపి మనము చేస్తున్నాం కాబట్టి దీని టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇట్లా శనగపప్పు లేకుండా ఒట్టి గుమ్మడికాయ కూర కూడా వండుకోవచ్చు, కానీ శనగపప్పుతో చేయడం మూలాన మనకి టేస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ పప్పు బద్దలు మనకి పంటికి తగులుతూ ఉంటే అవి చాలా టేస్ట్గా అనిపిస్తాయి కదా, అందుకని శనగపప్పుతో చేస్తే బాగుంటుంది అనమాట. తర్వాత నేను ఏం చేశానంటే పచ్చి కొబ్బరి, తర్వాత పచ్చిమిరపకాయలు ఇవి గ్రైండ్ చేసి పెట్టేశాను అనమాట. అంటే ఇందులో ఇంకా కారం మనం వేయనవసరం లేదు. ఇది కొంచెం వేగిన తర్వాత ఈ మసాలా కనుక ఇందులో వేసేస్తే, ఒకవేళ మీకు కొత్తిమీర వేసుకోవాలనిపిస్తే దీంతో పాటు కొత్తిమీర కూడా మీరు పేస్ట్ చేసుకోవచ్చు అనమాట. కానీ నేను కొత్తిమీర వేయట్లేదు, ఎందుకంటే కొత్తిమీర వేసామంటే దాని టేస్ట్ వేరే అవుతుందని చెప్పి నేను కొత్తిమీర వేయట్లేదు. ఇలా ఉంది కదా, ఇప్పుడు ఇందులో ఈ పేస్ట్ వేసేసేయాలి. వేసేసి చక్కగా కలుపుకోవాలి మనం. చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తుంది కదా. కొంచెం సిమ్లో పెట్టుకొని దీన్ని ఉడికించుకోవాలి. దీంట్లో కొంచెం వాటర్ కూడా పోసుకోవచ్చండి మనము. మనకి సూప్ లాగా కావాలనుకుంటే కొంచెం వాటర్ దీనికి తగిలించవచ్చు. అంతేనండి, ఎంత ఈజీగా అయిపోయింది కదా. ఇది ఎంత టేస్ట్ ఉంటుందంటే చాలా బాగుంటుంది. ఇందులో మనము ఏమేమి వేసాము, కొబ్బరి వేసాము, శనగపప్పు వేసాము, గుమ్మడికాయ, తర్వాత పచ్చిమిర్చి కూడా ఇందులోనే వేసేసా కదా, కారం వేరే వేయకుండా. ఒకవేళ మీరు చూసుకొని కారం కనుక మీకు తక్కువ అవుతుంది అనిపిస్తే కొంచెం ఎండు కారం కూడా వేసుకోవచ్చు. ఇది చాలా హెల్దీ కర్రీనండి, కంపల్సరీ అందరూ తినండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you అండి.